మా దైవం ఎన్టీఆర్ గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ నర్తకి సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఎంతో ఘనంగా ఆయనకి నివాళులు అర్పిస్తాం. అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం తరఫున తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి ఈ భారతదేశంలో రికార్డు రికార్డుగా అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ది. ఇప్పటివరకు ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా భారతదేశంలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన దాఖలేదు. ఆ విధంగా అది కూడా అయింది గిన్నీస్ రికార్డు. అదేవిధంగా పేదలకి సంక్షేమం అందించాలా, సంక్షేమం కూడా మొట్టమొదట ప్రవేశపెట్టింది మన ఆంధ్రప్రదేశ్లోనే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడు గుడ్డ నీడ అనే కార్యక్రమాలతోటి ముందుకు సాగిపోయారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేశారు. కానీ ఒక్కటి మాత్రం మాకు తీరని లోటు ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం. ఇన్ని లక్షణాలు కలిగిన మా మా దైవానికి భారతరత్న ఎందుకు ఇవ్వటం లేదు కేంద్ర ప్రభుత్వం చెప్పి మేము బాధపడుతున్నాం. అందుకే తప్పనిసరిగా వచ్చే జనవరి పద్దెనిమిది లోపల అన్నగారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా.
ఈ దేశంలో భగవంతుని తర్వాత దైవాంశ సంభూతుడని ఉచ్చరించేటువంటి ఒకే ఒక్క నటుడు, నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆయన యొక్క పాత్రలు రాముడైనా కృష్ణుడైనా ఏ అవతారమైనా మొదట గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు గారి రూపం. అందుకే ఆయన దైవాంశ సంభూతుడని కొలుచుకుంటుంటారు. రాజకీయాల్లో ఒక పెను మార్పులకి శ్రీకారం చుట్టి తొమ్మిది నెలల అధికారం రావడం కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏ పథకం నలభై సంవత్సరాల తర్వాత ఈనాడు మాట్లాడుకుంటున్నా దానికి శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు కానీ, పక్కా గృహం కానీ, మహిళలకి ఆడపడుచులకి ఆస్తిలో సమాన హక్కు కానీ, బీసీ రిజర్వేషన్లు కానీ, మైనారిటీ కార్పొరేషన్లు కానీ, ఎస్సీలకి ఫైనాన్స్ కమిషన్, ఎస్సీ కమిషన్, గిరిజనులకి కార్పొరేషన్లు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకొచ్చిన మహనీయుడు.
ఎన్టీ రామారావు గారు అటు సినీ ఫీల్డ్లోను రాజకీయ రంగంలోనూ ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు. సినీ ఫీల్డ్లో అన్ని రకాల అన్ని రకాలంటే అటు పౌరాణికాలు కావచ్చు, సంస్కృత అన్నిట్లోనూ యాక్చువల్గా వేసి మెప్పించిన మహానుభావుడు. అదేవిధంగా రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన ఒకే ఒక వ్యక్తి ఇంతవరకు భారతదేశంలో ఎవరు లేరు. అటువంటి గొప్ప వ్యక్తి పేదల కోసం కూడు గు కూడు గుడ్డ నీడ అనే నిదానంతో వచ్చి రెండు రూపాయల కేజీ బియ్యం స్టార్ట్ చేసిన మహానుభావుడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి గుడ్డ అనే దాంతో జనతా వస్త్రాలను ఆ రోజు స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని మొట్టమొదటి స్టార్ట్ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇలా పేదల కోసం ఎన్నో ఎన్నో పథకాలు రచించి దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈరోజు వాటిల్ని కొనసాగిస్తున్నారు. అనేక ప్రభుత్వాలు కూడా ఈరోజు భారతదేశంలో వారు ఆ రోజు ప్రారంభించిన పథకాల్ని అనేక రాష్ట్రాలు ఈరోజు ప్రారంభించి ముందు తీసుకుపోతున్నాయి. వాళ్ళందరికీ కూడా ఆదర్శం ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మహిళలకి ఆస్తుల సగభాగం కల్పించింది కూడా ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా భారతదేశంలో అటు రాజకీయ రంగంలోనూ మరియు సినీ రంగంలోనూ విప్లవాత్మక మార్పులు చేసి తెలుగు ప్రజల యొక్క, తెలుగు వాళ్ళంటే ఒకప్పుడు యాక్చువల్గా చాలా చిన్న చూపు చూసేవాళ్ళు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహానుభావుడు. ఆ మహానుభావుడికి అందరూ శ్రద్ధాంజలి వచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను.